జనసేనకు తెదేపా ఎన్ని సీట్లు కేటాయిస్తుంది అనే విషయంలో ఆరంభంలో వినిపించిన ఫిగర్ ముప్పై రెండు, కానీ ప్రకటించినవి ఇరవై నాలుగు స్థానాలు. అప్పుడే అందరికీ ఆశ్చర్యం కలిగింది. చంద్రబాబు అనుకూల మీడియా కూడా ముప్పై రెండు అని చెప్పింది కదా, ఇరవై నాలుగుకి PawanKalyan ఎలా అంగీకరించారు అని. కానీ ఇప్పుడిప్పుడు క్లారిటీ వస్తుంది. భవిష్యత్తులో భాజపా పొత్తు ఉంటుందని పక్కా ధీమాగా ఉండి ఎనిమిది సీట్లు ఆ పార్టీ కోసం పక్కన పెట్టారట. ఇప్పుడు అదే జరిగింది. భాజపాకు పది అసెంబ్లీ సీట్లు ఇస్తున్నారు. పోనీ జనసేనకు ఇరవై నాలుగు, భాజపాకు పది అనుకుందాం అనుకుంటే ఆ ఆనందం కూడా మిగల్లేదు. జనసేనకు కోత వేసి ఇరవై ఒకటి చేశారు. ముప్పై రెండుకు ఒకటి తక్కువే అంటే జనసేన భాజపాకు కలిపి ముప్పై ఒకటి మాత్రమే ఫిక్స్ చేశారని వార్తలొచ్చేశాయి. కక్కలేక మింగలేక గిలగిల్లాడుతున్నారు జన సైనికులు. ఏమిటి తమకు ఈ అవమానమని పైకి చెప్పలేక లోలోపల కుమిలిపోతున్నారు. నిజానికి జనసేన వెనక ఉన్న కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు లేకుండా తెలుగుదేశం గెలవగలదా, అధికారం చేపట్టగలదా అన్నది సందేహమే. అంతటి అవసరం ఉందని తెలిసినా కూడా పవన్ ఎందుకు బేరం ఆడలేకపోతున్నారు? ఎందుకంటే బాబు ఎలా అంటే అలా తలూపుతున్నారు. అదే సమాధానం తెలియని ప్రశ్న. ఇప్పుడు ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలో ఎంతమంది గెలుస్తారు? ఒకవేళ అధికారం సిద్ధిస్తే ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు అన్నది అనుమానం. ఎందుకంటే తెలుగుదేశం నుంచి వచ్చిన జనాలు కాకుండా జనసేన నాయకులకు టికెట్లు ఇస్తే లోకల్ తెదేపా జనాలు ఓడించడానికి వెనకాడరు. ఎమ్మెల్యే ఎంపీ టికెట్లే తెలుగుదేశం జనాలను అటు పంపి మరీ ఇస్తున్నారు. అందువల్ల మంత్రి పదవులు కూడా అలాగే ఉండొచ్చు. ఈ మాత్రం దానికి జనసేన అనే ఓ పార్టీ దాని మద్దతు. అంటే సింపుల్ గా చెప్పాలంటే కేవలం కాపు సామాజిక వర్గ ఓట్లు తెలుగుదేశం పార్టీకి మళ్లించడానికి ఏర్పాటైన అనుబంధ సంస్థ లేదా స్పెషల్ పర్పస్ ఆర్గనైజేషన్ తప్ప వేరే కాదు అనుకోవాలి.